దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్న మాటలు దేవుని బిడ్డలారా శ్రద్ధగా వినండి. ఎవరికైనా నేను వర్ధిల్లాలి, దీవెనలు పొందుకోవాలి, ఆశీర్వాదం పొందుకోవాలి, నా కుటుంబం సంతోషంగా ఉండాలి, నా జీవితం కూడా ఫలించేదిగా ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. అవునా కాదా అండి? అయితే నీవు వర్ధిల్లాలి అంటే ఎలా ఉండాలి? నీ కుటుంబం అభివృద్ధి కలిగి ఉండాలి అంటే, ఫలభరితమైనటువంటి ఫలాలు నీ జీవితంలో ఫలించాలి అంటే నీవు ఎలా ఉండాలి? ఈరోజు దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఆదికాండము 26వ అధ్యాయము 12వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయెను. ఇస్సాకు విత్తనము వేసి ఉన్నాడు, నూరంతల ఫలము పొందుకొని ఉన్నాడు. ఎవరమైనా సరే ఎగ్జామ్ రాస్తున్నప్పుడు 100కి 100 మార్కులు రావాలని కోరుకుంటాం. లేదా ఏదైనా పని చేస్తున్నప్పుడు సక్సెస్ఫుల్, ఏ మాత్రము లోటు లోపం ఉండకుండా పూర్తిగా సక్సెస్ఫుల్ కావాలని కోరుకుంటూ ఉంటాం. ఇస్సాకు కూడా ఆ వేరే దేశమందు ఉన్నప్పుడు ఆ విత్తనం వేసి ఉన్నాడట. ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. దేవుని బిడ్డలారా, ఇస్సాకు నూరంతల ఫలము పొందడానికి కారణం, ఈరోజు నీకు 100కి 100 మార్కులు రావాలంటే నువ్వు శ్రమపడాలి, నువ్వు చదవాలి, సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. వ్యర్థమైన ఆటల మీద, వ్యర్థమైన పాటల మీద, వ్యర్థమైన తిరుగుడు మీద మనసు నుంచక ఏ ఎగ్జామ్ అయితే రాస్తావో ఆ ఎగ్జామ్ పైనే నీ కనుదృష్టి పెట్టి అని గురిని పెట్టి నువ్వు చదువుకుంటావో, నువ్వు శ్రమ పడతావో, అప్పుడు నువ్వు అనుకున్న ఫలము నువ్వు పొందుకుంటావు. అలాగనే ఈ ఇస్సాకు జీవితంలో కూడా అద్భుతం జరిగింది. ఏంటి ఆ అద్భుతం అంటే, యెహోవా అతనిని ఆశీర్వదించెను గనక ఆ మనుషుడు గొప్పవాడయ్యాడు. వేసిన విత్తనము నూరంతల ఫలము పొందడానికి యెహోవా అతన్ని ఆశీర్వదించి ఉన్నాడు. యెహోవా అతన్ని ఆశీర్వదించడానికి ఆయన జీవితంలో ఆయనకున్నటువంటి ఆ యొక్క అర్హతలు, ఆయనకున్నటువంటి స్థితి ఏంటిదంటే వాక్యం సెలవిస్తూ ఉంది. సామెతలు 28వ అధ్యాయము 13వ వచనములో, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరము పొందును.
ఆ ఇస్సాకు జీవితంలో అతిక్రమము లేదు, ఇస్సాకు జీవితంలో పాపము లేదు, యథార్థముగా ఉన్నాడు, దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నాడు. కాబట్టే అతడు వేసినటువంటి ప్రతి విత్తనము ఫలభరితమైంది, నూరంతల ఫలము అతను పొందుకొని ఉన్నాడు. ఎంత అద్భుతమైనటువంటి కార్యము దేవుడు ఆయన జీవితంలో చేసి ఉన్నాడు. పాపం మనసులో ఉంచుకొని పదే పదే దాన్నే చేస్తూ నీ జీవితంలో వర్ధిల్లలేవు దేవుని బిడ్డలారా. పాపమును ఎప్పుడైతే విడిచిపెడతావో, పాపమును ఎప్పుడైతే నువ్వు ఒప్పుకుంటావో అప్పుడే నీ జీవితంలో వర్ధిల్లడం అనేది జరుగుతూ ఉంటుంది దేవుని బిడ్డలారా. పాపమును విడిచిపెట్టకుండా, పాపమును ఒప్పుకోకుండా ఎన్ని ఉపవాస ప్రార్థనలు చేసినా, ఎంత ప్రార్థనలకు నువ్వు వెళ్ళినా నీ జీవితము ఎక్కడ వేసిన గొంగడి వలె ఉంటుంది, కానీ వర్ధిల్లడము అనేది ఉండదు దేవుని బిడ్డలారా. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందుతాడు. ఎవరైతే దేవుని యొద్ద నుండి కనికరము పొందుకుంటారో వారే దేవుని యొద్ద నుండి ఆశీర్వాదాలు పొందుకుంటారు. వారు చేసే ప్రతి పనిలో అద్భుతమైన రీతిగా 100కు 100 ఫలితం చూస్తారు దేవుని బిడ్డలారా. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కీర్తనలు 32వ అధ్యాయము మొదటి వచనములో, తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. ఎవరు ధన్యులు? ఎవరు దేవుని యొద్ద నుండి వచ్చే ఆశీర్వాదాలు పొందుకునేవారు? ఎవరు? ఎవరు విత్తనం వేసి నూరంతల ఫలము పొందుకుంటారు? దేవుని బిడ్డల అతిక్రమములకి పరిహారము నొందినవాడు, పాపమునకు ప్రాయశ్చిత్తము నొందిన వాడే వర్ధిల్లుతాడు, నూరంతల ఫలము పొందుకుంటారు, సంపూర్ణమైన ఆరోగ్యం పొందుకుంటారు, సంపూర్ణమైనటువంటి స్థితిని వారు కలిగి ఉంటారు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో పాపం ఉన్నదేమో, ఆ పాపాన్ని ఒప్పుకోకుండా దాచిపెట్టుకుంటున్నావేమో. నువ్వు ఎన్ని రోజులు దాచిపెట్టుకుంటావో అన్ని రోజులు నీవు క్షీణించిపోవడమే తప్ప వర్ధిల్లడము అనేది ఉండదు దేవుని బిడ్డలారా. అబద్ధాలు చెప్తున్నావేమో, మోసం చేస్తున్నావేమో. దేవుని బిడ్డలారా, వాటన్నిటిని విడిచిపెట్టండి. ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడు, ఆ మనుషుడు గొప్పవాడయ్యాడు దేవుని ఆశీర్వాదం వలన. చూడండి, నీవు కూడా దేవుని ఆశీర్వాదం పొందుకొని గొప్పవాడు కావాలంటే నీ పాపములు నువ్వు విడిచిపెట్టు. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది, నువ్వు వర్ధిల్లాలంటే నువ్వు యథార్థంగా ఉండాలి. చూడండి, మోసము చేత సంపాదించిన ధనము క్షీణించిపోను, కష్టము చేసి కూర్చుకునివాడు తన ఆస్తిని వృద్ధి చేసుకొనును.
ఇస్సాకు మోసము చేయలేదు. దేవుని యందు భయం భక్తి కలిగి ఉన్నాడు. విత్తనం వేశాడు, శ్రమపడ్డాడు, కష్టపడ్డాడు. నువ్వు దేవుని యొద్ద నుండి ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. నూరంతల ఫలము అతనికి అందింది. దేవుని యొద్ద నుండి ఆ మనుషుడు ఆశీర్వాదం వలన గొప్పవాడయ్యాడు. ఈరోజు మోసము చేత నువ్వు సంపాదిస్తున్నటువంటి ఆ ధనము క్షీణించిపోవడమే, నీకు రోగాలకు పెట్టుకోవడమే, దేనికో దానికో పెట్టుకోవడమే తప్ప నూరంతల ఫలము నీవు పొందుకోలేవు. దేవుని బిడ్డలారా, నువ్వు యథార్థంగా ఉండు. నీ జీవితము, నీ మాటలు, నీ చూపు, నీ ప్రవర్తన యథార్థంగా ఎప్పుడైతే ఉంటాయో అప్పుడే నీవు నీ కుటుంబము వర్ధిల్లుతారు, ఫలభరితమైనటువంటి జీవితాన్ని జీవిస్తారు. దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్నటువంటి మీరు మరొకసారి మీ జీవితంలో తప్పు ఉన్నట్లయితే దేవుని సన్నిధానంలో ఒప్పుకోండి. ఆయన మిమ్మల్ని మీ కుటుంబాన్ని వర్ధిల్లజేయునుగాక. ఆమేన్.